Breaking news చూస్తున్నాం. నేపాల్ కొత్త ప్రధానిగా కుల్మాన్ ఘిసింగి ఎన్నికయ్యారు. కుల్మాన్ ఘిసింగి గతంలో విద్యుత్ బోర్డు మాజీ సీఈఓగా పనిచేశారు. కుల్మాన్ ఘిసింగి నేపాల్ తాత్కాలిక ప్రభుత్వానికి నాయకత్వం వహించనున్నారు. అటు జెన్జీ ఆర్మీ అధికారులు రెండో రౌండ్ చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎస్, నేపాల్ ప్రధానిగా కుర్కీ వస్తారని అందరూ ఆశించారు మాజీ సీజేఐ. కానీ నేపాల్ కొత్త ప్రధానిగా కుల్మాన్ ఘిసింగి ఎన్నికయ్యారు. కుల్మాన్ ఘిసింగి గతంలో విద్యుత్ బోర్డు మాజీ సీఈఓగా ఆయన పనిచేస్తున్నారు. కుల్మాన్ ఘిసింగి నేపాల్ తాత్కాలిక ప్రభుత్వానికి నాయకత్వం అయితే వహించనున్నారు. మరో ప్రక్క అటు జెన్జీ ఉద్యమకారులకి, ఉద్యమ నాయకులకి, అలాగే ఇటు ఆర్మీ అధికారులకి రెండో విడత చర్చలు కూడా అటు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో నేపాల్ కొత్త ప్రధానిగా కుల్మాన్ ఘిసింగి పేరు బయటకు వచ్చింది. రైట్, మొత్తానికి సోషల్ మీడియాని బ్యాన్ చేయడం, అలాగే ముఖ్యంగా అక్కడ అవినీతి ఎక్కువగా అయిపోయింది, అవినీతి పేరుకుపోయింది, నేతల్లో నిబద్ధత లోపించింది అన్న ఉద్దేశంతో జెన్జీ అంటే ముఖ్యంగా యువత, 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల లోపు ఉన్నటువంటి యువత అంతా కూడా నేపాల్లో రోడ్ల మీదకి వచ్చి అటు రాజధాని కఠ్మాండూనైతే విధ్వంసకర ఆందోళనలు చేసి ఎట్లకేలకు ప్రభుత్వాన్ని ముఖ్యంగా అస్థిరపరిచారు. అలాగే ప్రధాని నుంచి మిగతా కేబినెట్ మినిస్టర్లు అందరూ కూడా రాజీనామా చేసేంత వరకు కూడా ఎక్కడా కూడా ఈ ఆందోళనల్ని వారు ముగించలేదు. ముఖ్యంగా ఆందోళనలు చాలా ఉద్రిక్త రూపంలోకి దారితీశాయి. ఆర్మీ కూడా రంగప్రవేశం చేసి అటు అందరినీ కూడా శాంతింపచేసే ప్రయత్నం చేసింది, కంట్రోల్ చేసే ప్రయత్నం చేసింది. ఎక్కడికక్కడ 144 సెక్షన్ కనిపిస్తే కాల్చివేత, అలాంటి భయంకరమైనటువంటి నిషేధాజ్ఞలు విధించినప్పటికీ కూడా ఎక్కడా కూడా యువత తగ్గలేదు. యువత ఆందోళనలు మిన్నంటించింది. వరుసగా రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు చేస్తూ ముఖ్యంగా ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు మొత్తం అంతా కూడా మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ధ్వంసం చేసింది యువత. ఈ క్రమంలో అటు ఆర్మీ ప్రభుత్వ అధినేతగా కొత్త ఒలి రాజీనామా చేసేటట్టుగా కూడా ఈ జంజీ ఉద్యమకారులు అందులో సక్సెస్ అయ్యారు. మరో ప్రక్క కొత్తగా నేపాల్కి సారథి వహించడానికి, సారథ్యం తీసుకోవడానికి ఎవరు వస్తారనే దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో అటు జెన్జీ డిమాండ్లు కూడా తారాస్థాయిలో ఉన్నాయి అనేటువంటి విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరోప్రక్క జెన్జీ డిమాండ్లు ఏంటి అనేవి మరో ఆర్మీ అధికారులతో చర్చలు జరుగుతున్నాయి. మొదటి రౌండ్ చర్చలు జరిగాయి, రెండో రౌండ్ చర్చలు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ క్రమంలో అక్కడ కాస్త వాతావరణం అంతా కూడా కుదిటిపడినట్లుగానే తెలుస్తోంది. అటు ఏపీ వాసులు అలాగే భారతీయులందరినీ కూడా సురక్షితంగా భారతదేశానికి తీసుకొచ్చేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. సో కాసేపట్లో ఘిసింగి ఈ నేపాల్ కొత్త ప్రధానిగా, తాత్కాలిక ప్రధానిగా నాయకత్వం వహించనున్నారు.